అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ధనత్రయోదశి శుభాకాంక్షలు అండి. అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్లకు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా ముందుగా వస్తాయి. Thank you అండి. ఈరోజు ధనత్రయోదశి, ప్రత్యేకంగా దీపాలు వెలిగించాలి. ఈరోజు నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పాలని అయితే వీడియో చేస్తున్నాను అనమాట. ఈరోజు మేము ఏం చేసామో, దీపం వెలిగించాము. ఆ దీపం యొక్క ప్రత్యేకత ఏమిటి? ఒక దీపం వెలిగించాము. ఆ దీపం ఎందుకు వెలిగించాలి, దాని ప్రత్యేకత ఏమిటి అనేది అయితే నేను చెప్పాలని చెప్తున్నానండి. చాలామంది మనకు గురువులు, పండితులు బోధిస్తూ చెప్తున్నారు కదండి, ధనత్రయోదశి రోజు దీపాన్ని వెలిగించాలి, దాని పేరు యమదీపము. అది కూడా ఈవినింగ్ అనమాట. అంటే ఈరోజు ఆదివారము ఉదయము మనకు ధనత్రయోదశి ఉంది. నిన్న కూడా ఉంది శనివారము, కానీ అది లెక్కలేక రాదనమాట. ధనత్రయోదశి రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేసేవాళ్ళు ఉంటారు. అలా చేసేవాళ్ళు ధనత్రయోదశి రోజు అంటే ఈ రోజే చేయాలన్నమాట. మార్నింగ్ ఉన్నప్పుడే మనం అది లెక్కలేక తీసుకోవాలన్నమాట. తిది ఇలాంటివి. మళ్ళీ అందులో ఇంకా ఈరోజు సూర్యాస్తమయం తర్వాత, అంటే ఈ ఆదివారం రోజు సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి బయట, ఇంటి లోపల కాదు, ఇంటి బయట ఒక దీపం వెలిగించాలి. దాన్ని యమదీపము అంటారనమాట. చాలా మంచిదనమాట అలా వెలిగిస్తే. అది కూడా దక్షిణం దిక్కున పెట్టాలన్నమాట ఆ దీపాన్ని. మేము పెట్టాము, చూపిస్తాను రండి ఇప్పుడు. చాలా మంచిది. ఆ దీపం ఎందుకు పెడతారంటే ఆయుష్ పెరుగుతుంది. ఆయుష్ పెరగడం అంటే ఏమిటి? మనకు ఆయుష్ పెరగడం అంటే రోగాలు వచ్చి పెరగడం కాదు, ఎలాంటి అనారోగ్యాలు రాకుండా మనం ఆరోగ్యంగా ఉండటానికి ఇలాంటివి చిన్న చిన్న మంచి మంచి విషయాలు తెలుసుకొని పాటిస్తూ ఉండాలన్నమాట. చాలా మంచిది అనమాట ఈరోజు పెడితే. ఇంకా రేపు నరక చతుర్దశి వస్తుంది. రేపు కూడా దీపాలు బాగా వెలిగించాలి. సత్యభామ శ్రీకృష్ణుడు నరకాసురునితో యుద్ధం చేసి నరకాసురుని వధిస్తారు కాబట్టి ఆ సందర్భంగా మనం విశేషంగా అయితే పండగను ఆచరించాలి, సెలబ్రేట్ చేసుకోవాలి. ఓకే అండి. మళ్ళీ ఈరోజు ధనత్రయోదశి రోజు మేము దీపం ఎలా పెట్టాము అనేది చూపిస్తాను రండి. ఇంకా నెక్స్ట్ ఇంకా నరక చతుర్దశి, అమావాస్య, పాడ్యమి, ఇలా దీపావళి పండుగ అంటేనే 5 రోజుల పండుగ చేస్తారన్నమాట.
అలాగే ఈరోజు మరొక ముఖ్యమైన విషయం, ధన్వంతరి జయంతి కూడా ఈరోజే అన్నమాట. ఉదయం పూటనే ధనత్రయోదశి ఉంది కాబట్టి ఈరోజే ధన్వంతరి ఆవిర్భవించిన రోజు. ధన్వంతరి అంటే ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం అన్నమాట. ధన్వంతరి అంటే మనకు ఆరోగ్యాన్ని, ఆయుష్ని మంచిగా ఉండేలా చేస్తారనమాట స్వామివారు. ఇప్పుడు అందరికీ మనకు పురాణ గాథలో తెలిసిన విషయం ఉంది కదండి. అమృతాన్ని చిలకడం కోసము పాల సముద్రాన్ని చిలికారు కదండి రాక్షసులు, దేవతలు. అప్పుడు ఆ పాల సముద్రంలో నుంచి ఆవిర్భవించారనమాట. మహావిష్ణువు యొక్క అవతారమే ధన్వంతరి. ధన్వంతరి స్వామి స్తోత్రాన్ని పఠించిన, నామాన్ని పఠించిన మనకు కుదిరినన్ని సార్లు పఠించుకోవచ్చు, చాలా మంచిదనమాట. ఉదయం ఉంది కాబట్టి ఈరోజే దాన్ని అది కూడా ఆచరించాలన్నమాట. సాయంత్రం ఉండేది ఇలాంటి తిథులకు తీసుకోకూడదు, పనికి రావన్నమాట. అందుకని ఈరోజు ధనత్రయోదశిని ఆచరించాలి. ధన్వంతరి జయంతిని కూడా ఆచరించే వాళ్ళు ఆచరించుకోవచ్చు, చక్కగా పూజించుకోవచ్చు. అందుకనే విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవిని కూడా యథాశక్తి పూజించాలన్నమాట. ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవాలంటే మళ్ళీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేవలం వంటలు కాదు, నాకు తెలిసిన మంచి విషయాలు, మేము ఎక్కడికైనా వెళ్ళాము, ఇది ఇక్కడ ఏం విశిష్టత, ఇది ఈరోజు ఏం పండగ ఉంది, ఈ పండగ రోజు మేము ఇలా చేసాము, ఎందుకు చేసాము, మీరు కూడా ఇలా చేశారా అని మనకు తెలిసిన దాన్ని నాలెడ్జ్ని అందరికీ పంచాలి అని అయితే నేనైతే టైలరింగ్ వీడియోలు అన్నీ ఉంటాయన్నమాట మన దాంట్లో. అన్నీ అంటే అన్ని రకరకాలు పెట్టను. నేను ఏ రోజు ఏం చేస్తున్నాను ఈరోజు అనేటివి ఉంటాయి మన ఛానల్లో అయితే వ్లాగ్. మన ఛానల్ని ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. మేము వెలిగించిన దీపం చూపిస్తాను రండి. మీరు కూడా చక్కగా ఇంతవరకు మీరు ఇంకా ధన్వంతరి స్వామిని గురించి తెలియని వాళ్ళు ఉంటే స్వామివారిని తలుచుకోండి, నమస్కారం చేసుకోండి. చాలా మంచి జరుగుతుంది అనమాట అందరికీ కూడా.
రేపు దీపావళి, నరక చతుర్దశి అమావాస్య రేపే వస్తుంది కాబట్టి రేపే దీపావళి పండుగ జరుపుకోవాలి. చూడండి, దానికోసం అయితే నేను ముందుగా ప్రమిదలన్నింటినీ శుభ్రంగా కడిగేశాను. ఇంట్లో ఉన్నాయి కొత్తవి, కాస్త పాతవి కూడా అన్నీ కలిపేసి అయితే శుభ్రంగా ఈ విధంగా అన్నింటినీ సబ్బుతో కడిగేసి ఒట్టి అయ్యాక ఆరాక వీటన్నిటిని చూడండి ఇలా చక్కగా పేర్చేసి, దీపాలు ఎప్పటికైనా ఇలా ఒట్టివి అలాగే వెలిగించకూడదనమాట. బొట్టు పెట్టాలి, పసుపు కుంకుమ. చిన్నగా ఉన్న ప్రమిదలకైతే కేవలం ఒక్క బొట్టు పెట్టాను. ఇలా కొంచెం పెద్దగా ఉన్న వాటికైతే 3 చోట్ల బొట్టు పెట్టాను చూడండి. పసుపు కుంకుమ, పసుపు కుంకుమ.
చిన్నగా పెట్టాలి, మళ్ళీ ఎక్కువ పెట్టకూడదు, లోపల పడేయకుండా, లోపల అసలు కుంకుమ అనేది పడకుండా, పసుపు కుంకుమ పడకుండా చివర్లకు మాత్రమే జాగ్రత్తగా ఇలా పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఇలా అన్నింటికీ పెట్టేశాను. ఇవి మా వాకిళ్ళ దగ్గర పెట్టడానికి అనమాట. ఇవి సింహద్వారం దగ్గర, ఇంట్లో దేవుని గది దగ్గర, వంటిల్లు దేవుని గది ఒక్క చోట ఉంది మాకు, అక్కడ పెట్టడానికి అనమాట. ముందుగా అన్నింటికీ అయితే ఈ విధంగా పసుపు కుంకుమ బొట్లన్నీ పెట్టేసి తర్వాత వచ్చేసి మనం దీపాలకు ఏ నూనె అయితే వాడతామో ఆ నూనె తీసుకొని నేనైతే చూడండి అన్నింటికీ ఇలా నూనె వేసి ముందుగానే రెడీ చేసి పెడుతున్నాను. ఇవన్నీ దీపాలు రేపటి కోసం అన్నమాట. ఇందులో నుంచి అలాగే ఈరోజు యమదీపం పెడతాం కదా ఇప్పుడు మనము, దానికోసం యమదీపం కోసం ఒకటి దీంట్లోంచి తీసి పెడతాను అనమాట వాకిలి దగ్గర. మిగతావన్నీ రేపటి కోసము. ఉదయము చాలా పని ఉంటుంది కాబట్టి కుదరదు అని నేనైతే ఇప్పుడే అన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే, మనం ముందుగా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే పండగ రోజు వంట కార్యక్రమము, దేవుణ్ణి ఇంకా పూజ చేయడము చాలా ఉంటుంది కదా, అవన్నీ సరిపోతుంది. ఎక్కువ మంది ఉంటే ఇంట్లో నలుగురు 5 మంది అలా ఉన్నారనుకోండి, ఒకే రోజే ఒక్కొక్కరు ఒక్కొక్క పని ఏదో ఒకటి చేస్తూ ఉంటే సరిపోతుంది. ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటాను. సింగిల్ పేరెంట్గా ఉన్నప్పుడు చాలా కష్టాలు ఉంటాయి అందరికీ. ఇంకా మా అమ్మాయి ఆఫీస్కి వెళ్ళిపోతుంది కాబట్టి నేను రేపు చేయడం కుదరదు, అమ్మాయికైనా నాకైనా కుదరదు, తొందర తొందర అయిపోతుందని ఈరోజే నేను అన్నీ రెడీగా చేసి పెడుతున్నాను అనమాట. ఇప్పుడే చూడండి, అన్నింటికీ సరిపడా నూనె అయితే వేసేసాను, ఫుల్గా వేసేసాను. ఒత్తులు చూడండి, ఒత్తులన్నీ చక్కగా చేసి రెడీ చేసి పెట్టేశాను. పసుపు కుంకుమ జాగ్రత్తగా అంటించాలన్నమాట, లోపల పడకూడదు. ఇప్పుడు దీంట్లో ఒత్తులు చూడండి, 2 ఒత్తులు తీసుకొని ఒకటిగా ఇలా పులిమేసి 2 ఒత్తులను ఒకటిగా జత కలిపి పెట్టేయాలన్నమాట. ముందుగా నేను ఒత్తులను పెడుతున్నాను చూడండి, జాగ్రత్తగా గమనించారంటే అవి ఎలా ఉన్నాయనేది అర్థమవుతుంది మీకే. నేను దీపాలు వెలిగించిన విధంగా నేను పెట్టినట్టుగా మీరు కూడా చేశారంటే అసలుకి నూనె అనేది ఒక్క చుక్క కూడా కింద పడదనమాట. ఒక్క చుక్క నూనె కూడా కారిపోదు. అంటే ఎప్పుడు దీపం వెలిగించాక దీపం కింద ప్లేట్లు అవి ఇవి పెడుతూ ఉంటారు కదా, అలా పెట్టని అవసరం అస్సలు ఉండదు. డైరెక్ట్గా పెట్టడమే. ఒక్క చుక్క నూనె అనేది అసలుకి కింద పడకుండా ఉంటుంది. ఈ విధంగా పెట్టారంటే గిన బాగా అబ్జర్వ్ చేశారంటే అర్థమవుతుంది నేను ఎలా పెడుతున్నాను అనేది, ఏ విధంగా పెడుతున్నాను, ఏ దిక్కుకు ఏది మడుస్తున్నాను అనేది కూడా జాగ్రత్తగా చూడాలి. ఇలాగే పెట్టాలని మాకు గురూజీ గారు చెప్పారు, నేను అందుకే అలాగే చేస్తున్నాను.
చూడండి, గురూజీ గారు అంటే జీ తెలుగు ఓంకారం దేవిశ్రీ గురూజీ గారు వస్తుంటారు కదండి, అందరికీ తెలిసే ఉంటుంది. చాలామంది ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, ఆ గురూజీ గారు అంటే పడని వాళ్ళు కూడా ఉంటారు. నేనైతే ఆ గురూజీ చెప్పింది చాలా వరకు అయితే ఫాలో అవుతాను, అలాగే చేస్తాను అనమాట. గురూజీ గారు నేర్పించినవే ఇవన్నీ కూడా, చెప్పినవే ఇవన్నీ. ఇలా చక్కగా అన్నింటికీ రెడీ వేసి పెట్టేసుకున్నాను. ఇది చూడండి, ఇది బయటికి ఎక్కడన్నా ఇది ఇత్తడిది కుంకుమ భరణ. ఈ కుంకుమ ఈ భరణిలో నుంచే నేను ఇప్పుడు అన్నింటికి కూడా పసుపు కుంకుమ పెట్టాను అనమాట. బయట దేవాలయాలకు వెళ్తే తీసుకుపోవడానికి, తులసి కోట దగ్గర పూజ చేసుకోవడానికి, ఇలా ఏమన్నా ఇలా సైడ్కి ఇలా పడి ఉంటే ఇలా బొట్టు పెట్టుకోవడానికి ఇది యూజ్ చేసుకోవడానికి అనమాట. ఇదైతే ఇందులో ఒత్తులు పెట్టుకుంటాను. ఇది ఒత్తులు ఉండే డబ్బి. ఇక ఆయిల్ అయితే ఇలా డబ్బిలో ఉంది ఆయిల్. ఇక్కడ ఇంకో కుంకుమ భరణి ఉంది చూడండి, ఇదైతే వాకిలికి పెట్టేదనమాట. దీనికోసం అయితే స్టీల్ది పెద్దది తీసుకొని వాడుతుంటాం అనమాట మేము. ఇది వేరే ఉంటుంది, ఇది ఇలా వేరే ఉంటుంది. మళ్ళీ దేవుని దగ్గర సపరేట్ ఉంటుంది, దేవుని దగ్గర అసలు తీయమన్నమాట, అది అక్కడ వేరే ఉంటుంది. మళ్ళీ ఇది ఇప్పుడు దాని సంగతి. పూజ అయిపోయిందండి. ఇప్పుడే సాయంత్రము సూర్యాస్తం అయిపోయింది. ఇక పూజ అంతా అయిపోయింది. ఇంట్లో సాంబ్రాణి ధూపం అంతా వేసేసాను అనమాట. ఇంట్లో ఆవు పిడకతోటి నిప్పు పెట్టేసి అయితే సాంబ్రాణి ధూపం వేసేసి పూజ అంతా చేసేసాను. తర్వాత వచ్చేసి యమ దీపం కూడా బయట వెలిగించాను చూడండి. అంటే పూజ అయిపోయాక వెలిగించలేదు, ముందుగానే వెలిగించాలన్నమాట. అలాగే వెలిగించాను నేనైతే. ఇంట్లో దేవుని దగ్గర దీపాలు అయితే ఎప్పుడైతే వెలిగిస్తామో అప్పుడే ఇక్కడ కూడా బయట వెలిగించిన యమదీపం ఇది చూడండి. దక్షిణ వైపున యమలోకం ఉంటుంది కాబట్టి ఆ దిక్కున అనమాట. ఇంటి లోపల వెలిగించకూడదు ఈరోజు దీపాన్ని, ఇంటి బయట వెలిగించాలన్నమాట. దక్షిణ వైపున ఒకే దీపం వెలిగించాలి. ఇది ఇలా వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. ఇంట్లో పూజ అయిపోయాక దీపం వెలిగించాక మళ్ళీ వెళ్ళి దేవుని దగ్గర అంతా నైవేద్యం పెట్టి దేవుళ్ళకి అందరికీ నైవేద్యం పెట్టేసి ఊదిబత్తులు వెలిగించి సాంబ్రాణి ధూపం ఇల్లంతా వేసేసి పూజ అంతా అయిపోయాక వచ్చైతే నేను మళ్ళీ ఇప్పుడు వీడియో తీసి చూపిస్తున్నాను. నేనే వెలిగించిన యమదీపం ఇది అని చూపిస్తున్నాను. అందుకే పక్కన వాకిలి పక్కన అగరవత్తులు కూడా కనిపిస్తున్నాయి కదండి. మీరు కూడా ఈరోజు వెలిగించుంటారని అందరూ తెలిసిన వాళ్ళందరూ అనుకుంటున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఈరోజు ధనత్రయోదశి కాబట్టి ఇలా దీపాన్ని వెలిగించాలి మనం.